మీడియా మిత్రులందరికీ నమస్కారము. మేము సాయిని దేవుడిగా భావించి ఎంతో ఆయన ఆరాధ్య దైవంగా పూజిస్తున్నాము. కానీ ఈ రోజున నాకు తెలిసి ధర్మాన్ని ఆశ్రయించే ఎవరైనా ఒక గురువు ఉన్నాడంటే సాయినాథుడే. కారణం ఏంటంటే షిరిడి సాయినాథుడు మానవులకు నేర్పించినది విద్య. ప్రతి జీవిని ప్రతి జీవికి ఆకలిగొన్న జీవికి ఆహారం పెట్టమన్నాడు. మరి సాయిబాబా గారు బోధించిన బోధన శాంతి, ప్రేమ, సహనం, ఓర్పు, ఎంతో ప్రేమతో ప్రతి జీవిలో నన్ను చూడమన్నాడు. అలాంటి భగవంతుడైన సాయినాథుడు సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపుగా కొనియాడుతున్న ఈ రోజుల్లో బాబాని అసలు దేవుడే కాదు, ఒక గురువుకి ఒక భగవంతుడికి మతాన్ని కులాన్ని అంటగట్టే స్థాయికి ఈ రోజున మనం ఎదిగామంటే ఏ స్థితిలో మనం ఉన్నాం? మానవుడికి కావాల్సింది ఏంది? ఆహారం ఒకటే కాదు, జీవించాలంటే జ్ఞానం కావాలా. జ్ఞానం ఎవరిస్తారు? ఏ భగవంతుడు ఇస్తాడు? జ్ఞానం ఒక్క గురువు దగ్గరే ఉంటుంది, భగవంతుడి దగ్గర ఏముండదు. ఆ గురువే సాయినాథుడు. అలాంటి గురువుని ఈ రోజున వీళ్ళు నిందిస్తుంటే మాకైతే చాలా బాధగా ఉంది. వాళ్ళకి అసలు ఏం చేశాడు? అసలు బాబా గురించి ఏం తెలుసు విమర్శించే వాళ్ళకి? ఆ జ్ఞానం అనేది ఉంటే వాళ్ళ విమర్శలు చెయ్యరు. కాబట్టి బాబా గారి గురించి సచ్చరిత్ర చదవండి. బాబా అసలు బాబా సాయినాథం అంటే ఏందో తెలుసుకోండి, తర్వాత మాట్లాడండి. మేము దానికి సిద్ధంగా ఉన్నాం. ఏం తెలియకుండా ఏదో ఆశించి ఏదో ఇది చేసి ఇలా సాయి భక్తుల్ని అవ అవమానకరంగా మాట్లాడడం సరిగా లేదు. బాబా గారు ఒక జ్ఞానం కావాలంటే బాబా గారే ఇస్తారు. అందుకని జ్ఞాన సంపద కోసం షిరిడి సాయి సచ్చరిత్రపై సత్సంగాలు మొదలుపెట్టి సత్సంగాలు జరిపిస్తా, మానవుడికి జ్ఞానం గురువు గారి దగ్గర ఉంటుంది కాబట్టి గురువుని ఆశ్రయించి సత్సంగాల ద్వారా భగవద్గీత, రామాయణం, భారతం మొదలగు ఇతిహాసాలన్నీ బాబా బిడ్డలు ఏదైనా చెప్పగలరు అని నిరూపి నిరూపించడానికే మేము ఈ కార్యక్రమం చేశాము. కనుక బాబా గారిని దయచేసి ఎవరన్నా బాబా గారి తత్వంలోకి రాండి, బాబా అంటే తెలుస్తుంది. కనుక దయచేసి ఎవరు అలా విమర్శించొద్దు. అలా విమర్శిస్తే మాకు చాలా బాధేస్తుంది. మీరే మీ మీ విజ్ఞతగా వదిలేస్తున్నాము, ఆలోచించుకోండి. సత్సంగాల ద్వారా మాత్రమే మానవుడు మారగలడని నేను నిర్ణయం తీసుకొని సత్సంగం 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 అని మా గురువుల్ని కొంతమందిని ఎన్నుకొని వారి ద్వారా వారి ద్వారా సత్సంగాలు జరిపిస్తూ జీవిస్తున్నాను. నా జీవితమే సత్సంగం, నా ప్రాణమే సత్సంగం, సర్వం సత్సంగమే. సాయినాథుడే దేవుడు, అంతకు మించిన దేవుడు ఈ సృష్టిలోనే లేడని నమ్మిన వాడిని. దయచేసి తప్పుగా నేను తప్పుగా మాట్లాడితే క్షమించండి. సాయిరాం, జై సాయిరాం.
సాయిరాం. నా పేరు కర్లపూడి కృష్ణ. శ్రీ షిరిడి సాయి ధర్మ పరిరక్షణ సేవా సమితికి ఉపాధ్యక్షులుగా ఉన్నాను. మీరు బాబా సంబంధించినటువంటి అనేక ప్రచారాలు ఈ మధ్య గమనిస్తూనే ఉంటారు. సనాతన ధర్మం చెప్పినటువంటి భగవంతుడు దేనికి అవతరిస్తాడన్న దానికి భగవద్గీతలో రెండే రెండు ప్రమాణాలు మనకున్నాయి. యథా యథా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే సంభవామి యుగే యుగే. ఇది అందరికీ తెలిసినటువంటి ప్రకటన, భగవంతుడు ప్రకటన. ఎందుకు భగవంతుడు అవతరిస్తాడని దానికి ఈ రెండు శ్లోకాల్లో ఎక్కడా కూడా కులం ప్రస్తావన కానీ మతం ప్రస్తావన కానీ భగవంతుడు తీసుకురాలేదు. కాబట్టి సనాతన ధర్మంలో అనేక మంది మహాత్ములు వచ్చారు. అలాగే షిరిడి సాయిబాబా కూడా వచ్చారు. భవరోగాన్ని రూపుమాపుకోవడానికి మనం మహాత్ముల దగ్గరికి వెళ్తాం. శారీరక రోగాలను రూపుమాపుకోవడానికి డాక్టర్ దగ్గరికి వెళ్తాం. ఉదాహరణకి శరీరానికి జబ్బు వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ వెళ్ళేటప్పుడు డాక్టర్ యొక్క కులం కానీ మతం కానీ ప్రస్తావన మనం ఎప్పుడు తీసుకురాం. కాబట్టి ఆయన మతంతో పని లేదు, ఆయన కులంతో పని లేదు, వైద్యం చేస్తే చాలు డాక్టర్. అదేవిధంగా మహాత్ముల దగ్గరికి వెళ్ళేటప్పుడు కులం మతం ప్రస్తావన తీసుకురాకూడదు. వాళ్ళు కులానికి మతానికి అతీతులుగా సనాతన ధర్మంలో షిరిడి సాయిబాబాతో పాటుగా రమణ మహర్షి, శ్రీరామకృష్ణ పరమహంస లాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, ఎంతోమందిని ఆదరిస్తూ వస్తున్నాం. కానీ ఇప్పుడు మాత్రమే ప్రత్యేకంగా ఆయన యొక్క బాహ్య వేషాన్ని ఆధారంగా చేసుకొని విమర్శించడం అనేది సరికాదనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ షిరిడి సాయి ధర్మ ప్రచార సేవా సమితి ఏర్పాటైంది. దీని యొక్క ప్రధా ప్రథమ లక్ష్యం ఏంటంటే నిజమైన సాయితత్వాన్ని ప్రచారం చేయడం, బాబా మందిరాలని సత్సంగ కేంద్రాలుగా మార్చడం, బాబా భక్తుల్లో ఉన్నటువంటి ఈ దుష్ప్రచారాల వెనుక ఉన్నటువంటి మర్మాలను తెలియజేయడం, సాయి భక్తుల్లో అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈ సంస్థ ఏర్పాటు చేయబడింది. రాష్ట్రంలో తెలుగు రాష్ట్రాలు తెలుగు రాష్ట్రంలో ఏ విధంగా అయితే కేంద్రంగా విజయవాడ కేంద్రంగా జరుపుతారో, నంద్యాలలో కూడా శ్రీనివాసులు గారు వారి మిత్ర బృందం కేంద్రంగా ఇక్కడ కూడా కార్యక్రమాలు జరపాలని నిశ్చయించుకున్నాం. ఆ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఓం సాయి.
గాజుల శ్రీనివాస్ శ్రీనివాస్ తల్లిదండ్రులు పెట్టిన పేరు, సాయి భక్తులందరూ సాయిదాస్ అంటారండి. ఈ సంస్థకు అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. సాయిరాం. ఈనాటి ఈ ప్రెస్ మీట్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈనాడు దేశంలో శ్రీ షిరిడి సాయిబాబా గారి మీద జరుగుతున్నటువంటి అసత్య ప్రచారాలు మీ అందరికీ కూడా తెలుసు. బాబాగారు దాదాపు శతాబ్ద కాలంగా భారతదేశంలో ఒక సద్గురువుగా, ఒక భగవత్ స్వరూపంగా కోట్లాది మంది భక్తుల చేత పూజింపబడ్డం మనందరికీ తెలుసు. అంతేకాదు, బాబాగారి జీవన విధానం కూడా అందరికీ తెలిసిన తెరిచిన పుస్తకం. అంటే ఆయన షిరిడీలో దాదాపుగా అరవై సంవత్సరాల పాటు ఒక ఫకీరుగా, ఒక భిక్షక వృత్తి మీదనే ఆయన షిరిడీలో జీవిస్తూ చివరి వరకు కూడా భిక్షక వృత్తితోటే జీవించారు. అలాగే ఆయన జీవించినటువంటి ఆ పాడుబడిన మసీదు చివరి వరకు అలాగే మట్టి గోడలతోటే ఉంది. దీన్ని బట్టి ఆయన ఎంత నిరాడంబరంగా జీవించారు, ఎంత ఆదర్శవంతంగా జీవించారని మనందరికీ తెలిసిన విషయం. అదేవిధంగా వారి అవతారం దేనికి అని ఎవరైనా ప్రశ్నించినప్పుడు అందరికీ తెలిసింది ఒకటే, ఈనాడు ప్రపంచం మొత్తం కూడా మతాల ద్వేషాలతో రగిలిపోతూ దేశాలు దేశాలే యుద్ధాలు చేసుకుంటూ సర్వనాశనం అవుతూ ఉన్నాయి. కాబట్టి ఈ విషయాన్ని ముందే గ్రహించినటువంటి ఆ సద్గురు సాయిబాబా వారు సబ్కా మాలిక్ ఏక్ హై, భగవంతుడు ఒక్కడే, సర్వమత సామరస్యం అంటే ఎవరి మతాలను వారు ఆచరించుకుంటూ పరమతాల్ని గౌరవించుకుంటూ అందరూ అన్నదమ్ముల్లా కలిసిమెలిసి జీవించినప్పుడే ఈ దేశంలో కానీ ప్రపంచంలో కానీ శా శాంతి స్థాపించబడుతుంది అనే ఒకే ఒక్క ఉద్దేశంతో ఇంతవరకు ఏ సిద్ధపురుషుడు ఏ గురువు ఆచరించి చూపించినటువంటి విధానంగా ఆయన హిందూ ముస్లిం రెండు పద్ధతుల్ని, రెండు సంస్కృతుల్ని ఆచరించి చూపించారు. అంటే ఒక ముస్లిం వేషంలో కనిపించారు, ఒక మసీదులో నివసించారు, దానికి ద్వారకామాయి అని పేరు పెట్టారు. ఆ మసీదులోనే ధుని వెలిగించారు, అంటే హిందువులు ఆరాధి ఆరాధించే అగ్నిహోత్రాన్ని వెలిగించారు. అలాగే ఆ మసీదులో తులసి బృందావనాన్ని పెట్టారు. తన దగ్గరికి వచ్చినటువంటి భక్తులకు హిందువులైతే వారికి భారతాన్ని, భాగవతాన్ని, రామాయణాన్ని చదువుకోండి అని చెప్పి ప్రోత్సహించేవారు. అలాగే ముస్లిం ఎవరైనా వస్తే ఖురాన్ చదువుకోండి అని వారి చేత ప్రార్థనలు చేయించేవారు. అలా ఏ మతం వాళ్ళు వస్తే ఆ మతం వాళ్ళని ఆ మత పద్ధతుల్లోనే వారిని ముందుకు సాగమని చెప్పి ప్రోత్సహించేవారు. అలాగే షిరిడీలో మనం ఇప్పుడు చాలామంది షిరిడి వెళ్ళిన వాళ్ళు ఉంటారు. అక్కడ ఉన్నటువంటి అనేకమైన హిందూ దేవాలయాల్ని స్వయంగా బాబా గారు తాత్యా చేత బాగు చేయించారు. అంటే అన్ని మతాల ధర్మాలని కూడా ఆచరిస్తూ ప్రోత్సహిస్తూ అందరూ కలిసిమెలిసి అన్నదమ్ముల్లా జీవించాలని చెప్పినటువంటి ఒక మహాత్ముణ్ణి కించపరుస్తూ నూట ఎనభై సంవత్సరాల క్రితం ఈ భూమి మీద పుట్టాడు అనుకుంటున్నటువంటి సాయిబాబా వారి కులం ఏమిటో, మతం ఏమిటో, తల్లిదండ్రులు ఏమిటో అప్పుడే ఎవరికీ తెలియదండి. ఆయన దగ్గరికి చాలామంది పెద్ద పెద్ద విద్యావేత్తలు వచ్చారు, పండితులు వచ్చారు, అధికారులు వచ్చారు. కానీ ఆనాడే ఆయన తల్లిదండ్రులు ఎవరో తెలియదు. తల్లిదండ్రులు తెలిస్తే తప్ప ఏ ఒక్క వ్యక్తి మతం తెలిసే అవకాశం లేదు. కానీ ఈనాడు కొంతమంది దుర్మార్గంగా బాబాగారి తల్లిదండ్రులు వీరంటూ ముస్లింల పేర్లు చెప్తూ బాబాగారిని కించపరుస్తూ, బాబా భక్తుల్ని కించపరుస్తూ దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈ ప్రచారాన్ని అడ్డుకోవాలని శ్రీ షిరిడి సాయి ధర్మ పరిరక్షణ సేవా సమితిని ఒకటి ఏర్పాటు చేసుకొని చాలా అమూల్యమైనటువంటి భారతదేశ సార్వభౌమత్వానికి కానీ, లేదా సర్వమత సామరస్యానికి కానీ, భారతదేశ శాంతికి కానీ అవసరమైన వారి బోధల్ని ప్రజలందరికీ అందజేయాలనే సదుద్దేశంతో, వారి తత్వాన్ని కాపాడుకోవాలనే సదుద్దేశంతో శ్రీ షిరిడి సాయి ధర్మ పరిరక్షణ సేవా సమితి అని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అది ఈ నెల నాలుగో తారీఖు రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. మన కర్నూలులో ఇలాగే ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకొని మా యొక్క ఉద్దేశాలని, సంస్థ యొక్క లక్ష్యాల్ని చెప్పుకున్నాం. ఈ సంస్థ రాష్ట్రంలో ఉన్న షిరిడి సాయి మందిరాలన్నింటినీ కూడా ఐక్యంగా ఏర్పాటు చేసి, సంఘటితంగా ఒక కమిటీ ఏర్పాటు చేసి, జిల్లా స్థాయిలో ఉన్న మందిరాలను కూడా ఒక సంఘటితంగా ఒక కమిటీలు ఏర్పాటు చేసి భవిష్యత్తులో సాయితత్వాన్ని నిలబెట్టుకోవడానికి కానీ, దానికి ఎదురయ్యే సమస్యల్ని, సవాళ్ళని ఎదుర్కోవడానికి కానీ ఈ యొక్క కార్యాచరణ ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మేము ఇక్కడికి వచ్చాం. మా యొక్క ఈ సంకల్పానికి మీరందరూ కూడా ఎంతో పెద్ద మనసు చేసుకొని ఇక్కడికి వచ్చినందుకు అనేక అనేక నమస్కారాలు తెలియజేస్తూ, లోకల్గా షిరిడి సాయి సత్సంగ సేవా సమితి ఏర్పాటు చేసుకొని మా ఎర్రం సాయి శ్రీనివాస్ గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వారికి ఈ సందర్భంగా అభినందన తెలియజేస్తూ మీ అందరికీ కూడా మరొక్కసారి అనేక అనేక నమస్కారాలు తెలియజేస్తూ, మీది ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ బాబా గారికి సంబంధించిన మీకున్నటువంటి డౌట్స్, ఎందుకంటే ఇందాక ఒక మిత్రుడు అడిగాడు బాబా గారికి సంబంధించిన డబ్బంతా కూడా ఏదో దర్గాలకి, ఎంత భయంకరమైనటువంటి అసత్యాలంటే అది క్లియర్గా చూస్తే, దగ్గరగా కాస్త చూస్తే ఆ డబ్బు మంది కాదు, దాని మీద అంతా కూడా ముస్లిం దేశాలకు సంబంధించిన ఫొటోస్ కూడా కనిపిస్తున్నాయి ఆ నోట్ల మీద. కానీ ప్రచారం మాత్రం జనాలకి వెళ్ళిపోయి చదువుకున్న వాళ్ళు కూడా అవునా అని ఆ అనుమానపడే పరిస్థితులు తీసుకొచ్చేశారు. కాబట్టి ఇదంతా చాలా చాలా దుర్మార్గంగా కుట్రపూరితంగా జరుగుతుంది. ఒకే కారణం, ఈ దేశంలో షిరిడి సాయిబాబా వారి భక్తులు కోట్లాది మంది పెరిగిపోతున్నారు. భక్తులు కూడా, హిందువులు కూడా ఎక్కువగా సాయిబాబా మందిరాలకే వెళ్తూ ఉన్నారు. ఆదాయం అంతా మంది సాయిబాబా మందిరాలకే వెళ్ళిపోతుంది. దాన్ని ఎలాగైనా బ్రేక్ చేయాలి, దెబ్బ కొట్టాలనే ఉద్దేశంతో, దురుద్దేశంతో కొంతమంది కుట్రపూరితంగా చేస్తున్నారు. కానీ ఈ ప్రయత్నం అనేది హిందూ సమాజానికి చాలా చెడు చేస్తుంది. ఎందుకంటే హిందువుల్లో కోట్లాదిగా ఉన్న సాయి భక్తులు చీలిపోయే ప్రమాదం కూడా తీసుకొస్తుంది భవిష్యత్తులో. ఈ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా ఈ యొక్క విషయాల్ని ప్రజలకు తెలియజేసేలా సహకరించవలసిందిగా కోరుతూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. సాయిరాం.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. ఎలా ఉన్నారు అందరూ? Please do support V B D News and thank you for all your love and support అండి. Please do subscribe to V B D News.